ఈ వీడియోలో మేము మూడు అద్భుతమైన bubble వాల్కాన్ experiments అయితే చేయబోతున్నాం. ప్రతి ఒక్కటి చాలా సరదాగా, చాలా సులభంగా ఉంటాయి. వీడియోను పూర్తిగా చూడండి. చివరి experiment మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇప్పుడు ఆర్బీజ్ bubble వాల్కాన్ experiment అయితే చేయబోతున్నాం. ఇది చాలా సింపుల్ experiment. ఒక క్లియర్ జార్లో నీటిని నింపాలి. తర్వాత ఆర్బీజ్ని పోయాలి. ఇప్పుడు ఫిజ్జీ టాబ్లెట్ అయితే దీంట్లో వేద్దాం. అంతే, దాని రియాక్షన్ చూడండి. ఇప్పుడు మీరు ఆర్బీజ్లు బౌన్స్ అవ్వడం చూడవచ్చు. తర్వాత మేము బీన్స్ bubble వాల్కాన్ experiment చేయబోతున్నాము. జార్లో సగం వరకు నీటిని నింపాలి. ఇప్పుడు బేకింగ్ సోడా వేసి మిక్స్ చేయాలి. జార్లోనికి కొన్ని బీన్స్ను వేయాలి. వెనిగర్ను యాడ్ చేయాలి. ఇప్పుడు దాని రియాక్షన్ చూడండి. ఈ రెండు మిశ్రమాలు కలవడం ద్వారా కెమికల్ రియాక్షన్ జరిగి కార్బన్ డైఆక్సైడ్ బబుల్స్ బీన్స్ ను బౌన్స్ అయ్యేలా చేస్తున్నాయి. ఇది ఒక fizzy experiment. Coloured corn kernels bubbles volcano experiment. ఈ experiment చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. ఇప్పుడు ఈ గ్లాసులో సగం వరకు వాటర్ ను నింపాలి. తర్వాత ఒక స్పూన్ బేకింగ్ సోడా వేసి మిక్స్ చేయాలి. ఇప్పుడు ఈ కలర్డ్ కార్న్ కెర్నల్స్ ను వీటిలో పోయాలి. తర్వాత వెనిగర్ను పోయాలి. ఇప్పుడు దీని రియాక్షన్ చూడండి. ఇది రంగురంగుల వాల్కాన్ ప్రభావాన్ని సృష్టిస్తుంది. బేకింగ్ సోడా మరియు వెనిగర్ మధ్య ప్రతిచర్య జరిగి కార్బన్ డైఆక్సైడ్ వాయువును సృష్టిస్తుంది. ఇది కెర్నల్స్ అంటుకుని వాటిని బౌన్స్ అయ్యేలా చేస్తుంది. మరిన్ని experiments కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.